అవును ఇప్పుడు దాని మీద ఈ పవన్ కళ్యాణ్ గారు ఇది కాదు ఈ జిజియా ట్యాక్స్ ఎన్నేళ్ళ నుంచి కొట్టుకుంటున్నాం సార్ మేము ఎన్నేళ్ల నుంచి మేము కొట్టుకుంటున్నాం మేము ఇదే కదా చెప్తున్నాము ఇచ్చేటటువంటి సాక్ష్యాలు ఏవైతే ఉన్నాయో మేము ఎక్కడో బయట నుంచి సాక్ష్యాలు తీసుకోవడంలా మేము తీసుకుంటున్నది అయిన ఈ అక్బరి అక్బర్నామా అక్బర్నామా అయిన అక్బరి వీటిలో నుంచి సాక్ష్యాలు చూపిస్తున్నాం మేము ఎవరో అది రాసింది అక్బర్ దర్బారీయులు ఎందుకు రాశారు అక్బర్ గొప్ప చెప్పడానికి అవి గొప్పలు అవునా వాళ్ళు మనకు మహాత్ములు ఈ దేశాన్ని దోచుకోవడానికి వచ్చినటువంటి వాళ్ళు ఈ దేశపు చరిత్రను ఇక్కడ ఉన్నటువంటి సంస్కృతిని నాశనం చేయడానికి వచ్చినటువంటి వాళ్ళు ఇక్కడ గొంతుల మీద కత్తులు పెట్టి మతాలు మార్చినటువంటి వాళ్ళు వాళ్ళు నీకు హీరోలా తన జాతి కోసం ప్రాణాలు అర్పించడానికి సిద్ధపడ్డటువంటి శివాజీ మహారాజ్ కాని శంభాజీ మహారాజ్ కాని ప్రతాప్ కానీ వీళ్ళు నీకు దోబిడీదారులా అవును ఇంకెవరు సార్ ఇప్పుడు నీ జాతి మీద నీకు గౌరవం ఎట్ల కలుగుద్ది నువ్వే నీ జాతిని దోచుకోవడానికి వచ్చినటువంటి వాడిని నీ నీ స్త్రీలను నీ పూర్వీకుల్ని హింసించిన వాడిని జిజియా పన్ను లాంటి భయంకరమైనటువంటి పన్నులు వేసినటువంటి వాడిని ఊస కోత కోసినటువంటి వాడిని వాణ్ణి నువ్వు హీరోగా నువ్వే చెప్పు నువ్వే చెప్పుకుంటున్నావు అవునండి ఇప్పుడు అదే సార్ ఇప్పుడు మొన్న సార్ ఇంకొక ఇంకొక చిన్న విషయం చెప్తాను ఇక్కడ మనం తర్వాత మీ ప్రశ్నకి ప్రపంచం మొత్తం మీద జ్యూస్ ఎంత మంది చచ్చిపోయారు సార్ అరవై లక్షల మంది అరవై లక్షల మంది చనిపోయారు కానీ అది ఓ ప్రపంచం అంతా హిట్లర్ ఇంత మందిని చంపాడు అని చెప్పి చెప్పుకుంటారు హిట్లర్ ఇంత మందిని చంపాడు అని చెప్పి చెప్పుకుంటారు చెప్పుకుంటున్నారు చరిత్ర కదా అది మారదు కదా మొగలు ఈ దేశంలో అడుగు పెట్టిన తర్వాత నిన్న మొన్నటి దాకా అంటే మనకు ట్రాన్స్ఫర్ ఆఫ్ పవర్ జరిగింద దాకా అంటే పంతొమ్మిది వందల నలభై ఏడు ఆగస్టు పదిహేను అవునండి దాకా ఎంతమంది చంప ఎంతమంది హిందువులు చంపబడ్డారో తెలుసా లెక్కలున్నాయా మీకు నలభై కోట్ల మంది హిందువులు చంపబడ్డారు దాని హోలో కాస్ట్ అంటే దీన్ని ఏమనాలా అరవై లక్షల మంది జ్యూస్ చంపబడితే ప్రపంచం అంతా అయ్యో అని గుండెలు కొట్టుకుంటుంది నలభై కోట్ల మంది హిందువులు చంపబడితే నీకు అసలు చరిత్రలోకి రాలదా అది చరిత్ర కాదా హిందువుల ప్రాణాలు కాదా ఆలోచించండి సార్ పోనీ ఒక్క దేశమైనా ఒక్క దేశం వాడైనా రే ఇక్కడ హిందువుల హలోకాస్ట్ జరిగింది అని చెప్పి ఒక్క చరిత్రకారుడైనా మాట్లాడా అంటే హిందువుల దగ్గరకు వచ్చేసరికి నోళ్ళు మోగబోతాయి వీళ్ళకి అవునండి దట్ ఈస్ రియల్లీ మీరు మీరు చూసుకోండి ఒక్కొక్కడు ఒక్కొక్క నరహంతకుడు ఈ దేశానికి వచ్చినటువంటి మహమ్మదీయ దండయాత్రులు ఒక్కొక్కడు ఒక్కొక్క నరహంతకుడు లక్షల మంది ఒక్క ఢిల్లీలోనే ఒక్క ఢిల్లీలోనే లక్ష మందిని చంపారు ఇక దేశం మొత్తం మీద ఎంతమందిని చంపుకుంటారు అన్ని చోట్లకి వ్యాపించారు వాళ్ళు అన్ని చోట్ల బాబరు స్వయంగా చెప్పుకున్నాడు ఏది నేను హిందువుల తలలతో హిందువుల తలలతో నేను మీనార్లు నిర్మించాను పదహారు మీనార్లు నిర్మించాను అని బాబర్ రామాలో నేను చెప్పడం లేదు సార్ ఇది అదే ఆయన బాబర్ రామా సిగ్గులేని మన చరిత్రకారులు వాళ్ళు రాసుకున్నవి కూడా మనకు చెప్పడానికి చాలా ఇవన్నీ మీకు మీకు ఇంకొక విషయం చెప్తాను నేను పిఎన్ బోక్ పేరున్నారా లేదండి ది గ్రేట్ హిస్టోరియన్ ఆయన లోపల కూడా రానిలా ఇండియన్ హిస్టరీ లో ఆయనని దగ్గర కూడా జార్నీలా ఆయన సాక్ష్యాధారాలతో కూడా తేజో మహాలయాన్ని నిరూపించాడు సాక్ష్యాధారాలతో సహా పిఎన్ఓక్ అతను వెస్టర్స్ కూడా ఇది నువ్వు ఎక్కడికో ఎందుకు సార్ ఇంకొక ఇంకొక చిన్న విషయం చెప్తాను అండి వచ్చినాయి కాబట్టి ఢిల్లీలో మెహర్గంజ్ అని ఉంది మెహర్గంజ్ లో ఇనుప స్తంభం ఉంటుంది తుప్పు బట్టని ఇనుప స్తంభం దాని పక్కనే ఇంకొకటి కుతుబ్మీనార్ ఉంటుంది తెలుసు కదా మీరొక్కసారి రండి ఆ ప్రదేశానికి ఆ ఇనుప స్తంభం ఉన్నటువంటి చుట్టుపక్కల అదే కాంప్లెక్స్కి కొంచెం అటు ఇటుగా ఈ కుతుబ్మీనార్ ఉంటుంది ఎన్ని హిందువుల చిహ్నాలు కనిపిస్తాయో చూడండి దేవతా విగ్రహాలు పగలగొట్టబడిని అండ్ దాన్ని విజయ స్తంభం అంటారు ఇది ఆ స్తంభాన్ని ఓకే ఎన్ని ఎన్ని ఎంత భయంకరమైన ధ్వంసం జరిగిందో మీకు అక్కడ కనిపిస్తుంది అండ్ ఈ కుతుబ్ మీనార్ ఏదైతే ఉందో అది కూడా హిందువులు కట్టించిందే దాని మీద ఈ ఉర్దూలో రాసి దానికి అతికిచ్చారు అంటే చిక్కిచ్చి అతికిచ్చారు అది ఎందుకు కట్టారు అంత పెద్ద మీనారు కుతుబ్ మీనారు ఎందుకు కట్టారు అసలు ఆ ఏరియా పేరు ఏందో తెలుసా మెహర్ గంజ్ మిహిరాచార్యుడి పేరు మీద వచ్చింది అది మిహిరాచార్యుడు తెలుసు కదా మిహిరుడు ఎగ్జాక్ట్లీ ఎగ్జాక్ట్లీ రైట్ అది వేదశాల నక్షత్ర వేదశాల కుతుబ్బీనార్ పొడుగును కట్టిస్తారంటే నక్షత్రాలను అబ్జర్వ్ చేయడానికి పైకి పై కూర్చునే వాళ్ళు ఓ అదే స్కైలోకి ఇలాగ ప్రొజెక్ట్ అయి ఉంటుంది కదా అది ఎంత టాలర్ స్ట్రక్చర్ కదా అది ఎప్పుడు ఎప్పుడుకి ఈ జాతి అన్నిటిని అర్థం చేసుకుంటది తన చరిత్రను తను తెలుసుకుంటుంది చా ఇప్పుడు అదే సార్ ఇప్పుడు తాజ్మహల్ని ఏం చేయలేదు అది ప్రపంచ ప్రసిద్ధ కట్టడం ఏడో వింత అని చెప్పి దాన్ని సార్ మనకు సిగ్గుండాలి సార్ మన వాళ్ళు తాజ్మహల్ బొమ్మల్ని తెచ్చి ఇంట్లో పెట్టుకుంటారు అవును మన వాళ్ళని ఏం అనాల తీసుకొచ్చి దాన్ని ఎవటరు ఒక సమాధి తీసుకొని వచ్చి ఇంట్లో పెట్టుకుంటారు సార్ ఎవరైనా అదే సార్ నిజమే అది చాలా సీరియస్ గా ఆలోచించాల్సిన విషయం అండ్ ఇంకొకటి వీళ్ళ వీళ్ళందరూ చెప్పేది ఏంటంటే అప్ప తాజ్మహల్ని కట్టించింది ఎవరు షాజహాన్ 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 ప్రేమకు అది చిహ్నం చిహ్నం అమరప్రేమకు అమర ప్రేమకు చిహ్నం ఎవరికి అది కట్టించింది ముంతాజ్ బేగం ముంతాజ్ బేగం ఎవరు ముందు ఒక సైనిక అధికారి పెళ్ళం వాడిని చంపించి దీన్ని తెచ్చుకున్నాడు ఓకే కానీ అది అప్పుడు అంత లీగల్ కదా ఒక్కటి ఇంకొక సంగతి చెప్తాను ఏంటండి ఇంకా దౌర్భాగ్యకరమైన సంగతి అది ఎక్కడో దాదాపు వంద కిలోమీటర్లకు అవతల చచ్చింది ఎవరు ఈ ముంతాజ్ బేగం చస్తే అక్కడే దాన్ని ఖననం చేస్తున్నారు తాజ్మహల్ షాజహాన్ హ్యాండ్ ఓవర్ చేసుకున్న తర్వాత అక్కడుండే శవాన్ని తవ్విచ్చి తీసుకొచ్చి ఇక్కడ పెట్టారు ఆరు నెలల తర్వాత దాన్ని ప్రేమకు చిహ్నం మళ్ళా దాని మీద కవితలు అవును తాజ్మహల్ నిర్మాణానికి రాళ్ళెత్తిన కూలి ఎవ్వరు హిట్ టీవీ యాప్ ఇందులో షార్ట్ న్యూస్ లైవ్ న్యూస్ ఎంటర్టైన్మెంట్ షోస్ మూవీస్ డిజిటల్ మ్యాగ్జైన్స్ తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు ఇంకెందుకు ఆలస్యం వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి హిట్ టీవీ యాప్ హిట్ టీవీ యాప్ ప్లీజ్ డౌన్లోడ్ హిట్ టీవీ యాప్ హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ ఫ్రీగా డౌన్లోడ్ ఎంజాయ్ చేయండి హిట్ టీవీ డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి ఆశీర్వదించండి ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి अमेरिका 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 लो चदवा अकने वाले की विश्वसनीय मैंने पेरू मन सौर्य कंसलटेंसी यूके लो वन ईयर मास्टर्स यूके लो वन ईयर मास्टर्स टू इयर्स वर्क परमिट अप टू फाइव इयर्स वीजा कांटेक्ट सौर्य कंसलटेंसी कांटेक्ट एट नाइन